గొట్టెను తనను మన దోషములను గొట్టెను, తనను మన దోషముల గొట్టెను. శ్రీ యేసుండు జన్మించె రేయిలో, శ్రీ యేసుండు జన్మించె రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక.
అదే నిజమైన ఆరాధన, అదే క్రిస్మస్ పండుగ. నీ లైఫ్ లో గుర్తు పెట్టుకోవాలి. పండుగలు చేసుకోవడం కాదు కానీ నిజమైనది ఆరాధన. దేవుని స్తోత్రం. మన మధ్యలో మరి పెద్దలు, దైవ సేవకులు మరి రాజన్న గారు ఉన్నారు. దేవుని నామములో మీ అందరికీ వందనాలండి. మరి ఆహ్వానించగానే మరి వారు కూడా నా మన మధ్యలోకి రావడం చాలా సంతోషకరం. వారి సంఘం పెద్ద సంఘం వాళ్ళది నేను చూశాను, చాలా పెద్ద సంఘం. మరి అదేవిధంగా వినయ్ కుమార్ ఆ, పాస్టర్, వికారాబాద్ డిస్టిక్, కొత్తపల్లి తాండూరు దగ్గర మరి కొత్తపల్లిలో పరిచర్య చేస్తున్నటువంటి దైవ సేవకులు కూడా మన మధ్యలో ఉన్నారు. వారు కూడా వేదికను అలంకరించగలరని దేవుని సన్నిధిలో కోరుతుంటాం. వారు ముందుకు రా వస్తుండగా చప్పట్లతో ఆహ్వానిద్దాం. హల్లెలూయా. అదేవిధంగా మరి బ్రదర్ ప్రభు అయితే మీకు తెలుసు చాలా మందికి. ఆ, ఇక్కడ ఏంటంటే ఆ, వారు నేను ట్రైనింగ్ వెళ్ళినప్పుడు, కర్నూలు ట్రైనింగ్ వెళ్ళినప్పుడు బ్రదర్ నాతో ట్రైనింగ్ రావడం జరిగింది. ఇక ఆయన వివాహం అయిన తర్వాత ఆయన లోకంలో ఉండి ఆయన సొంత కార్యక్రమాలు చేసుకునడం జరుగుతుంది. కాబట్టి వారు కూడా మరి ఈ నెల డిసెంబర్ నుంచి నాతో పరిచర్యకు రావడం జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వారిని వారి కుటుంబాన్ని బాగుగా దీవించును గాక. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ ఉంది ఆయనకి. మరి మన అన్ని ఇక్కడ జరిగినవన్నీ కూడా యూట్యూబ్ లో మీరు చూసుకోవచ్చు. దేవుని నామానికి మహిమ కలుగునాక. పెద్దలు మరి సౌలు బ్రదర్, మరి ఎంతగానో నేను మరి ఆయనకు గౌరవము. మరి తాను ఎక్కడ జహీరాబాద్ ప్రాంతంలో మరి ఆల్ నైట్ ప్రార్థనలకు కూడా వారు మరి అమ్మగారు కూడా నా వాళ్ళు రావడం జరుగుతుంది. మరి ఈ కుటుంబం కూడా రావడం జరుగుతుంది. చెప్పుకోవడం పెద్ద కాదు, కానీ దేవునికి మహిమకరంగా ఆరాధనలు జరగాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి అదే విధముగా మరి ఈ సమయంలో అందరం లేచి, అమ్మగారు కూడా మన మధ్యలో ఉన్నారు. వారు క్రిస్మస్ ఆరాధనకు రావడం చాలా గొప్ప. మరి వారు కూడా మన మధ్యలో ఉన్నారు. కొంచెం కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ఆరాధిద్దాం. అందరం లేచి నిలబడి మరి ఆరాధనలో ముందుకెళ్దాం. మన మధ్యలో ఉన్నటువంటి వినయ్ కుమార్ పాస్టర్ లేచి ఆరాధనలో నడిపిస్తారు.
మంచిది. ఆరాధనలో మనం పాలుభాగస్తులు అవుతుండగా ఆత్మతో సత్యముతో ఆరాధించేవారు వారు దేవుళ్ళు పిల్లలు అనబడదురు, దేవుని కుటుంబం అని పిలువబడుచుంటున్నది. కాబట్టి మనమందరమును ఈ స్థలమందు నిలిచి ఉన్నామంటే అది కేవలము దేవుని కృప అని మనం అంటాం. కాబట్టి దేవుని కృపలో మనం ఉన్నాం కాబట్టి మరి దేవుణ్ణి వెతుకు వారందరూ భూమి మీద అంటున్న మనమందరమును శరీరంలో ఆత్మను ధరించుకుని ఉన్నాం. కానీ ఈ శరీరం ఉన్నప్పటికీ, శరీరంలో ఆత్మ ఉన్నప్పటికీ దేవుణ్ణి వెతికేవారు ఆత్మతో సత్యముతో వెతకమని తెలియజేస్తుంది. ఈ విధంగా మనం ఆరాధనలో పాలుభాగస్తులు అవుతున్నాం. మరి క్రిస్మస్ అనగా క్రీస్తు యొక్క ఆరాధనలో మనం ఉంటున్నాం. మనకు మన సంఘానికి క్రీస్తు శిరస్సుకు ఉన్నాడు. శిరస్సు క్రీస్తు శిరస్సుకు దేవుడిగా ఉంటున్నటువంటి యొక్క దేవుణ్ణి మనం ఆరాధించుకుంటున్నాం. కాబట్టి మరి క్రీస్తును మన ప్రభువుగా ధరించుకొని నిత్యమును ప్రభువు ద్వారా తండ్రి దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లించే వారిగా ఉంటున్నాం. దేవుణ్ణి ఆరాధించుకుందాం. మనకు కావాల్సిన యొక్క అవసరతలు కానీ అక్కర్లు కావచ్చు, రక్షణ లేకపోవచ్చు. కాబట్టి మనం అనేక విషయంలో మనం కృంగి ఉండవచ్చు, నానా విధమైన శోధనలు అయినా ఉండవచ్చు. వాటిని అంతటిని విడిపించేవాడు మనకు దేవుడై ఉన్నాడు. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ ప్రార్థించుకునండి. మన ప్రార్థన దేవుడు వినేవాడని అంటాం. మన ప్రార్థనకును మన మాటలకును మాట్లాడే దేవుడు అని అంటాం. మనం ఎప్పుడైతే విశ్వాసముతో మనం అడుగుచుంటున్నామో వాటిని పొందుకొని ఉన్నామని ఆలోచన చేసుకోమని మన గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. మహా మా పరిశుద్ధుడైన ప్రియా మా పరలోకపు తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం నాయన. ఈ స్థలంలో మాకు నడిపిస్తున్న విధానం బట్టి స్తోత్రములు. మా ప్రయాణంలో తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేము ఆరాధనలో పాలుభాగస్తున్నందుకు మీకు మహిమ కలుగును గాక. ఆత్మసత్యంతో ఆరాధించుటకును మాకున్న వారందరికీ మా తండ్రి మీరు నేర్పించు. ప్రభువును ప్రతిష్ఠ చేయు. పరిశుద్ధాత్మ ద్వారా అయ్యప్ప తండ్రిని మొరపెట్టుకునే క్షమాకృపను మా తండ్రి ఆత్మ సవాసమును ఇక్కడ వారందరికీ, అన్ని కుటుంబాలకును, సంఘమును, సంఘమంతటికి అయా స్తోత్రములు. ఈ పరిచర్యను కొనసాగిస్తున్న కుటుంబానికి మీ క్షేమము మీ సమాధానం ఉండునుగాక అని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మా తండ్రి స్తోత్రములు. నానా విధమైన శోధనలు ఉండొచ్చు, వాటన్నిటిని విడిపించే కృప నీ దగ్గరుంది. ఇదిగో నా తండ్రి, నీ బలమును, నీ శక్తిని, నీ ప్రభావమును నీ ద్వారా మమ్మల్ని నా తండ్రి నూతన పరచుమని, నూతన కృపను దయచేయమని, నూతన సృష్టిలో ప్రవేశపెట్టుమని, నూతన జన్మ ద్వారా నేను మహిమపరచునట్లు ఘనపరచునట్లు మరి సెమీ క్రిస్మస్ యొక్క వేడుకలు నా తండ్రి ఇక్కడ ఉన్న వారందరినీ అన్ని కుటుంబాలకును నీ రక్షణ నీ మార్గములను సరళము చేసి ప్రతి వారి కుటుంబములు నా తండ్రి సహగానములను చేయుటకును, అన్ని కుటుంబంలో పరిచర్య చేయుటకును, పరిచర్య జరిగించుటకును నీ కృప, నీ క్షేమము, నీ అభివృద్ధి, నీ దీవెన అయ్యా ఫలించే విధమైన కృపను అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకుంటారని మేము తగ్గించుకుంటూ మీకు మహిమ తీసుకొస్తూ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.